బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థి ఉద్యమం మొత్తం ఒకవైపు ఇదే జర్నలిస్టుల ఉద్యమాలు, ఒకవైపు రైతు నిరాహార దీక్షలు, ఒకవైపు నిరుద్యోగుల నిరసనలు, మరొక వైపు విద్యార్థులు కూడా. మొన్నటికి మొన్న శంషాబాదు, ఈరోజు ట్రిపుల్ IT Basara. బాసర triple ఐటీలో విద్యార్థి ఉద్యమం ఆందోళనకు దిగిన 2000 మంది స్టూడెంట్స్. 17 డిమాండ్ల సాధన కోసం భారీ ర్యాలీ, సమస్యల పరిష్కారం కోసం డిమాండ్, ప్రభుత్వం దిగిరాకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని ప్రకటన. బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు మరొకసారి నిరసన గళం వినిపించారు. సుమారు 2000 మంది విద్యార్థులు ఆందోళనకు దిగారు. రెగ్యులర్ వీసీ నియామకం, హాస్టల్ గదుల్లో, మెస్సుల్లో విద్యా బోధనలో ఎదుర్కొంటున్న సమస్యలపై గళమెత్తారు. తమ డిమాండ్ల సాధన కోసం భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేదంటే నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని విద్యార్థులు హెచ్చరించారు. క్యాంపస్లో సరైన వసతులు కల్పించాలని నినాదాలు చేశారు. ఈ కరెక్ట్గా కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి బాసర ట్రిపుల్ IT కూడా ఒక కారణం. బాసర ట్రిపుల్ ఐటీలో ముక్కిపోయిన కందిపప్పు, ముక్కిపోయిన బియ్యము, ఆ మధ్య విద్యార్థులు అనారోగ్యం బారిన పడి అక్కడ బాసర ట్రిపుల్ ఐటీలోనే ఫస్ట్ మా రన్ జరిగింది. పాయిజన్ ఫుడ్ తిని అక్కడ ఉన్న ఒక అమ్మాయి చనిపోయింది. అక్కడి నుండి ఈ విద్యా వ్యవస్థ లోపాలు మొత్తం బయటపడ్డాయి. 10 సంవత్సరాలు గుట్టుసప్పుడు కాకుండా కేసీఆర్ పాలించినప్పటికీ గురుకులాల పేరుతో అంగరంగ వైభవంగా మేము విద్య అందిస్తున్నామని అప్పుడున్న ప్రభుత్వం చెప్పినప్పటికీ అప్పుడున్న లోపాలు అప్పుడు ఉన్నాయి. గురుకుల కార్యదర్శిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మేము సన్న బియ్యం పెడుతున్నాం, అసలు ఇక పేద విద్యార్థులకు ఏ లోటు లేకుండా మేము అద్భుతంగా చేసినాం గురుకులాలను అన్నప్పటికీ గురుకులాలు ఎట్లున్నాయంటే లోన లోటారం పైన పటారం అన్నట్టున్నాయి. ఏం లేదు, పైకి చూడడానికి మంచి మంచి రంగులు వేసిండ్రు బిల్డింగ్లకు, లోపలికి పోతే కానీ దాని లోటారం ఏందో అర్థమైతలేదు. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండు అన్నట్టున్నది. మంచి మంచి బిల్డింగులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఏర్పాటు చేసిండ్రు. కేసీఆర్ ఎట్నో మెప్పించో ఒప్పించో మంచి బిల్డింగులు తీసుకున్నాడు, రెంట్కు తీసుకున్నాడు, కొన్ని శాశ్వత బిల్డింగులు ఉన్నాయి. కానీ లోపలికి పోతే కానీ అర్థమైతలేవు. దొడ్డు బియ్యం ఇట్లా పోతే షారు ఇక్కంచెలు అక్కడికి ఉరుకుతుంది. ఇంకేమన్నారు, రోజుకో ఎగ్గు, రోజుకో ఎగ్గు అన్నారు. వారానికి 3 పూటలు చికెన్ అన్నారు, వారంలో 2 రోజులు మటన్ అన్నారు. కానీ విద్యా బోధన ఎట్లా చెప్తానో తెలియదు. సార్లు లేరు, టీచర్లు లేరు. బాసర ట్రిపుల్ ఐటీలో అసలు కేసీఆర్ హయాంలో ఒక సంవత్సరంన్నర క్రితం రెగ్యులర్గా ఒక 2-3 విద్యార్థులు అక్కడ ఫుడ్ పాయిజన్ తోటి ఇబ్బందులు పడ్డారు. ఇక పైగా మాకు సార్లు లేరని కూడా రోడ్డు ఎక్కిండ్రు అప్పుడు. సేమ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా మారిందా?
రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి వాటి మీదే కదా నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రభుత్వం మీద ఓ గగ్గోలు పెట్టి నేనుంటే పోనిత్తునా సీతన అన్నట్టు ఎగిరినావు. తీరా చూస్తే నువ్వు వచ్చిన 10 నెలలకు రోడ్డు ఎక్కిన పిల్లలు. అంటే ఈ 10 నెలలు ఓపిక పట్టిండ్రు వాళ్ళు. ఈ 10 నెలలు అద్మానమైన స్థితిలోనే ఉన్నారు. కానీ ఓపిక పట్టి నీ సంగతి చెప్తాం ఆగు 10 నెలలు గడిచినాక అనుకున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఓ విద్యాశాఖ మంత్రిని పెట్టి ఒక అధికారిని పెట్టి గురుకులాలను బాగు చేయి. విద్య అందకుండా పోతుంది, ఖరీదైపోతుంది, దాన్ని దారికి తెచ్చే ప్రయత్నం చేయి. లేకపోతే గిట్లనే ఉంటుంది. చూడు, రాష్ట్రంలో రోజుకు ఏదో ఒక రభస ఉంటుంది, ఎవరో ఒకరు నిరసనకు దిగుతాను. ఆఖరికి రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు, ఊరికేనని సీఎం అయితే గారా వచ్చిన కాంచెలు ఇప్పటి వరకు ఎవడో ఒకడు కట్టబెట్టి కొడుతూనే ఉన్నారు. సీట్ ఎక్కితే కానీ రేవంత్ రెడ్డికి కష్టం ఎట్లుంటుందో తెలుస్తలేదు. చూసిన రోజుకు ఒక కొర కొర ఉంటూనే ఉన్నది రాష్ట్రంలో. అసలు రేవంత్ రెడ్డి ప్రశాంతంగా నిద్రపోతాడో లేదో కూడా తెలుస్తలేదు, అట్లున్నది.